Hi, good morning friends. ఈరోజు korameenu eguru చేస్తున్నానండి. మాకు బెంగళూరులో కొరమేను మంచిగా దొరికిద్ది అనమాట. లైవ్ fish ఒక కేజీ వచ్చి 550 పడిందండి ఒక్క చేప. చూడండి ఎంత ఉందో కొరమేను చేప చూపిస్తున్నాను. కాకపోతే తెమ్మడ తెమ్మడగా అనిపిస్తుందండి. చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి, పసుపు ఉప్పు వేసుకొని. ఇంకా కవర్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి కొరమేను తలకాయ అంతా, తోక ముక్క. కానీ నేను అన్నీ కలిపి ఇగురే పెట్టేస్తున్నాను అండి. యాక్చువల్గా ఒక చేపే కదా, ఎంత రాదనమాట కొరమేంది. ఇంకా లేకపోతే నేను ఫ్రై చేద్దాము అలా అనుకున్నాను, కానీ ఎంత చూస్తే అవ్వలేదనమాట. సో ఇగురు పెట్టేస్తే బెటరు, పులుసు కన్నా చక్కగా బాగుంటుంది, అందరూ తింటారు అని చెప్పి. ఇదిగోండి తలకాయ చేప. ఇదిగోండి పట్టుకుంటే చాలా జిగురు జిగురు తగులుతుంది అనమాట చేప అయితే. ఇంకా దాని అంతా పైన పులుసు కొంచెం లైట్గా క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేస్తారు, ఇంకొంచెం ఏమైనా ఉంటే బేసిక్గా నేను క్లీన్ చేసుకుంటానండి. ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత పసుపు ఉప్పు వేసుకొని కడుక్కుంటాను ఒక 3-4 టైమ్స్ మామూలు వాటర్తో. తర్వాత ఇంకా మంచినీళ్ళతో ఒక 4-5 సార్లు అలా కడుక్కుంటాను. అప్పుడైతే నీ స్మెల్ రాదండి. ఇంకోండి fish అయితే ఎంత బాగుందో కదా, లైవ్ fish అనమాట. ఇంకా తర్వాత అంతా క్లీనింగ్. ఇదిగోండి పసుపు ఉప్పు వేసుకొని, ఎక్కువే పసుపు వేస్తానండి, ఎందుకంటే కొంచెం ఒక 2 మినిట్స్ పక్కన కూడా పెట్టుకున్నాను. పసుపు ఉప్పు కలిపేసి ఇంకా ఒక 2 మినిట్స్ పక్కన పెట్టి కలిపేసి తర్వాత దాన్ని క్లీన్ చేసుకున్నాను. ఈ లోపు అల్లం వెల్లుల్లి పేస్టు అలాంటివన్నీ రెడీ చేసుకున్నాను పక్కన. నేను అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ రెడీ చేసుకుంటాను, ముందుగా ఏం ప్రిపేర్ చేయను. ఇదిగోండి ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా పక్కన కలిపేసి ఉంచాను. అప్పుడు ఏంటంటే మనకి నీసు స్మెల్ రాదనమాట. చేప నాన్ వెజ్ ఏదైనా సరే నీసు స్మెల్ వచ్చేస్తుంది. సో అందుకని మనం అలా క్లీన్ చేసుకోవాలి. చూసారా చేప కలర్ మారిపోయింది, వైట్గా వచ్చేసింది. తర్వాత ఇంక నేను మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను అండి. కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, 2-3 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఆయిల్ అవన్నీ వేసి కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకొంచెం వేస్తున్నాను అంతే. ఇంకా ఆయిల్ వేసి ఒక గరిట ఆయిలేనండి, ఎక్కువ వేయను. ఒక 3 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు, ఉల్లికాడలు అవన్నీ మీకు ప్రాసెస్ వెళ్తున్నప్పుడు చూపిస్తాను. ముందుగా ఉల్లిపాయలు అవి చూపిస్తున్నాను అంతే. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈలోపు తరుక్కున్నానండి. మ్యాగ్నేట్ చేసి అది పక్కన పెట్టేసుకున్నాను ఫిష్ది. ఇంకా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నాను అండి. దీనిలో మనం మెంతులు అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే నేనైతే మామూలుగా పోపు పెట్టేశాను, ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను అలా చేస్తూ ఉంటాను కదా, ఈసారి ఇలా చేద్దామని చెప్పి. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఇంకా పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ వేసేసానండి. ఆనియన్స్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను తొందరగా మగ్గడం కోసం. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం బాగుంటుందన్నమాట మనం తినడానికి. ఉల్లిపాయ ఏంటంటే కొంచెం వేగితేనే బాగుంటుంది ఆ టేస్ట్ అయితే, లేకపోతే కూర బాగోదు, పచ్చి పచ్చిగా ఉంటుంది అండ్ గ్రేవీ కూడా రాదనమాట.
ఇదిగోండి చక్కగా ఆనియన్ వేగేసింది. ఈలోపు నేను ఉల్లికాడలు కట్ చేసుకుంటున్నానండి. ఉల్లికాడలు కూడా చాలా బాగుంటాయి చేపల కూరలోకి. ఇదిగోండి ఉల్లికాడ ఒక టమాటా. ఫస్ట్ ఉల్లికాడలు చక్కగా క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మడ్డు ఉంటుంది. ఇదిగోండి అలా కొంచెం కొంచెం వేస్తూ ఇదిగోండి మొత్తం ఉల్లికాడలు వేసేసాను. ఒక 4-5 తీసుకున్నానండి ఉల్లికాడలు, ఎందుకంటే ఆనియన్ వేగుతున్నప్పుడే అవి కూడా వేగితే బాగుంటుంది అనమాట ఆ టేస్ట్. తర్వాత ఎప్పుడో వేస్తే ఆ ఆనియన్స్ అనేది వేగదు, మంచిగా అనిపించదు తినేటప్పుడు. ఇదిగోండి అవి కూడా వేసి కొంచెం చక్కగా మూత పెట్టేసుకుంటున్నాను. ఉల్లికాడలు ఏం లేదండి, ఒక 2-3 మినిట్స్లోనే మగ్గిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఇంకా ఈలోపు టమాటా కూడా ఒకటి కట్ చేసేసుకుంటున్నాను చిన్న చిన్న ముక్కల కింద. ఒక టమాటానే అండి. ఇంకా ఈలోపు ఇది మగ్గిందన్నప్పుడు ఇంకా టమాటా కూడా యాడ్ చేసేసాను. ఇంకా టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి చూసా, కావాలంటే లిడ్ అయినా పెట్టుకోవచ్చు. లిడ్ పెట్టుకొని అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలండి చూసుకొని. మళ్ళీ లిడ్ పెట్టేసాం కదా అని అలా వదిలేయద్దు, కొన్నిసార్లు ఏంటంటే అడుగు పట్టేస్తాయి. ఇదిగోండి చక్కగా టమాటా కూడా మగ్గిపోయింది. ఇదిగోండి దగ్గరికి ఇలా మగ్గిపోయింది చూసారా టమాటా కూడా. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకుంటున్నాను. ఓకేనా. పసుపు వేసిన కొంచెం సేపు ఆగిన తర్వాత, ఎందుకంటే పసుపు పచ్చిగా ఉంటుంది, కొంచెం వేగాలండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చేప కూర కలిపేటప్పుడు మ్యాగ్నేట్ చేసేటప్పుడు కూడా యాడ్ చేసాం కదా, అందుకని ఎక్కువ వేయద్దు. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కానీ దీనిలో కూడా ఉల్లిపాయల్లోకి మంచిగా ఉంటుందని. తర్వాత ఇంకా చేప ముక్కల్ని డిప్ చేసేసుకున్నానండి, ఒక్కొక్కటి అన్నీ వేసేసుకున్నాను. చేప ముక్కలు వేసిన తర్వాత ఇంకా గరిటతో ఎక్కువ కలపకూడదండి, ముక్కు ఇరిగిపోతుంది. కళాయితోనే మనం ఇలా హ్యాండిల్స్తోనే కలుపుకోవాలి, అప్పుడు ఏంటంటే ఈజీగా ఉంటుంది. ఇదిగోండి చేప ముక్కలు ఉడకడానికి నేను లిడ్ పెట్టేసాను అనమాట, ఎందుకంటే మళ్ళీ అడుగునే ఉడుకుతాయి కానీ మళ్ళీ పైన ఉడకదు ముక్కలు. అదిగోండి మనం పైన పెట్టేస్తాం అనుకోండి లిడ్, చక్కగా పైన ముక్కలు కూడా చక్కగా నీరు పట్టి ఉడుకుతాయి. ఇంకా నేను కొంచెం కారము, కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. ఇంకా లిడ్ పెట్టేసాను ఉడుకుతున్నప్పుడు ఇంకొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను అండి. ఇంకొక 10-15 మినిట్స్ అయిన తర్వాత ముక్క పైన కూడా ఉడికింది అన్నప్పుడు నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను అండి. ఒక గ్లాసున్నర వాటర్ యాడ్ చేశానండి. ఇదిగోండి చక్కగా హైలో పెట్టేసాను అనమాట. ఇంకా చక్కగా ఉడుకుతూ ఉంది. ఇంకా టేస్ట్ తగ్గట్టు కారము, ఉప్పు చూసుకొని ఇంకా మనం దింపేసుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.